ప్రియులరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనం. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుచుండగా వారికి న్యాయము చేయడా? చాలాసార్లు మనము రాత్రింబగళ్ళు దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, అయ్యో నాకు న్యాయము జరగనంటుంది, నాకు మేలు జరగనంటుంది అని మనసులో కృంగిపోతున్నటువంటి వారిని గురించి ప్రభు చెప్పే మాట ఇది. ఒకసారి ఒక విధవరాలు అన్యాయస్తుడైనటువంటి ఒక న్యాయాధిపతి దగ్గరకు వెళ్ళి తనకు తన ప్రతివాదికి న్యాయము తీర్చమని ఆమె అడిగిందంట. ఆయన మౌనముగా ఉన్నాడు. అతడు మౌనముగా ఉన్నది కొలది ప్రతిదినము ఆమె వెళ్ళి ఆయనను గోజారినందున ఒకరోజు ఆయన అనుకున్నాడంట, నేను దేవునికి భయపడేవాడిని కాదు, అయితే ఈమె తనకు న్యాయము తీర్చమని పదే పదే నన్ను ఆశ్రయిస్తూ ఉన్నది, ఆమెకు న్యాయము చేయాలని తన మనసులో అనుకున్నాడంట. ప్రభు ఈ మాటను చెబుతున్నాడు, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతే ఆ స్త్రీకి న్యాయము చేయాలని అనుకుంటూ ఉండగా, మీ పరమ తండ్రి అయిన నేను నా కొరకై మొరపెట్టుచున్నటువంటి మీ కొరకు నేనెందుకు న్యాయము చేయను అని అంటారు. అన్యాయస్తుడైన మనుషుడే మనుషులకు న్యాయము చేయాలని అనుకున్నప్పుడు పరలోకపు తండ్రి అయిన మన దేవుడు తప్పకుండా మనకు న్యాయము చేసేటువంటి వాడు. మీరు ఏ న్యాయము కొరకై ఆయన సన్నిధిలో కనిపెట్టుకున్నారు? దేని కొరకై మీరు సహనముతో ఉన్నారు? దేని కొరకై దేవుని సన్నిధిలో దివారాత్రులు మీరు మొరపెడుతూ ఉన్నారు? ఆలస్యమవుతుందని మీరు మనసులో విసుగు చెందకండి. దేవుడు నాకు న్యాయము చేయలేదని అనుకోకండి. ఇదిగో ఆయన మీకు మేలు చేయడానికి మీకు సమీపముగా వస్తున్నారు. తనకు మొరపెట్టే వారికి న్యాయము చేయాలని ఆయన తన మనసులో తీర్మానించుకున్నాడు. ఈరోజే ప్రభు నీ యొక్క మొరలకు జవాబునివ్వబోతూ ఉన్నాడు. దీర్ఘకాలము నీవు ఎదురు చూచుచున్న దానికి దేవుడు జవాబునిచ్చి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆయన గొప్పవాడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ జీవితంలో నువ్వు దేని కొరకైతే మదన పడుతున్నావు, అకారణముగా నీ మీదకు ఎవరైతే చెలరేగుతున్నారని నువ్వు భయపడుతున్నావు, అయ్యో వారికి న్యాయం చెప్పేవారు అనేకులున్నారు, నా పక్షమున న్యాయం చెప్పగలిగిన వారు ఎవరున్నారని నువ్వు ఆవేదన చెందుతున్నావు. నీ పక్షమునున్న దేవుడు అంటున్నాడు, దివారాత్రులు నాకు నీవు మొరపెడుతున్నావు, ఇదిగో నేను నీకు న్యాయము చేయడానికి నీ సమీపముగా వస్తూ ఉన్నాను.
మీ శత్రువులు మిమ్మలను విడిచి పారిపోవులాగున, మీకు అన్యాయము చేయువారు మీకు మిమ్మలను విడిచి దూరముగా పారిపోవులాగున దేవుడు మీ పక్షమున న్యాయము చేయడానికి తీర్మానించుకున్నాడు. ఆయన న్యాయము చేయడానికి తీర్మానించుకొని మీకు సమీపముగా వస్తున్నాడు. ప్రభువా, నువ్వెంత నమ్మకమైన వాడవు నాయన. నేను అనేక దినములు ప్రార్థించి విసిగిపోయినాను, నేను విసిగిపోయినా నా మొరను ఆలకించిన నీవు నాకు న్యాయము చేయడానికి సమీపముగా వస్తున్నావా అని ఆయన కొరకై మీ జీవితాలను సమర్పించుకొనండి. దేవుడు మీ హృదయమును చూసి అన్యాయస్తుడైనటువంటి వాడి న్యాయము చేసినట్లుగా దేవుడు మీ కొరకై న్యాయము చేసి, ఆయన న్యాయము చేయడానికి వచ్చినప్పుడు ఎవ్వరూ ఆయన ఎదుట నిలబడలేరు. ఆయన న్యాయము చేయడానికి నిర్ణయించుకున్నప్పుడు ఎలాంటి వారు కూడా ఆయన ఎదుట నిల నిలబడలేరు. నీకు విరోధముగా లేచే ఆయుధం ఏదైనాను సరే ఆయన దానిని వర్ధిల్లింప చేయడు. నీ ఆస్ నీ ఆశీర్వాదమును అడ్డుకోవాలని చూసేటువంటి వారు సిగ్గుపడినట్లుగా ఆయన తన కృపాద్వారములను తెరిచి నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు, నిన్ను దీవించబోతున్నాడు. ఇంతవరకు నీవు పడ్డ అవమానము, ఇంతవరకు నీవు పడ్డ సిగ్గు నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. దేవుడు వాటన్నిటికీ ప్రతిరూపకంగా రెట్టింపులైన కృపలతో, రెట్టింపులైన ఆశీర్వాదములతో, రెట్టింపులుగా దేవుడు నిన్ను దీవించడానికి సమీపిస్తున్నాడు. ప్రభువా, నన్ను క్షమించి నేను సహనముతో నీ కొరకై కనిపెట్టినప్పుడు నా పక్షమున న్యాయం తీర్చగలిగిన నీకు వందనాలని చెప్పండి. ఆయన మీకు న్యాయము చేసే దేవుడు. ప్రార్థించుకుందాం. గనుడా, ఎంతో కాలము నీ బిడ్డలు నీకు మొరపెడుతూ ఉన్నారు. న్యాయము చేయము నాయన, మమ్మలను ఆశీర్వదించుమని. వారి పక్షమున మీరు ఉండి వారికి న్యాయము చేసి వారిని ఆశీర్వదించు. నీ కృపాకర్మలకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ ఈ మంచి సభను మీ దీవెనతో నింపినందుకై యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.